ఒంగోలు మంచినీటి సంబంధించి పథకానికి గతంలో రెండు వేల పదిహేడులో తెలుగుదేశం ప్రభుత్వం టైంలో ఆ రోజు అమృత పథకంలో నూట ఇరవై మూడు కోట్ల రూపాయలతోటి ఈ పైప్ లైను మరి ఈ మంచినీళ్ళకి సంబంధించి లైన్ దానికి పనులు మొదలుపెట్టడం జరిగింది. మరి నిన్న తెలుగుదేశం వాళ్ళు పనులు ఆపేశారు, మళ్ళీ పూర్తి పని జరగలేదని అన్నారు. నేను అడుగుతా ఉన్నా వీళ్ళందరినీ, ఆ తెలుగుదేశం నాయకుల్ని, మీ గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేని ఆయన ఆ అమృత పథకంలో సంబంధించి నూట ఇరవై మూడు కోట్ల రూపాయల్లో డెబ్బై కోట్ల రూపాయలు మున్సిపాలిటీయే చెల్లించాలి, మున్సిపాలిటీ ఇవ్వాలి అని ఆ రోజు ఒప్పందం చేసుకోవడం జరిగింది. మరి మున్సిపాలిటీలో డెబ్బై కోట్లు ఇచ్చే పరిస్థితి ఎక్కడుంది? ఆయన రెండు సంవత్సరాల్లో ఎందుకు ఇవ్వలేకపోయాడు?
రెండు సంవత్సరాలు అది నూట ఇరవై మూడు కోట్ల వరకు సంవత్సరం ఒకటిన్నర సంవత్సరాలు పూర్తి చేసే పరిస్థితి ఉంటే రెండు సంవత్సరాలు ఉంచి రూపాయి కూడా మున్సిపాలిటీ నుంచి రూపాయి డబ్బులు ఇవ్వకుండా కేవలం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి డబ్బులు మాత్రమే వినియోగించి మున్సిపాలిటీ నుంచి ఒక రూపాయి ఇవ్వాల. ఏం నువ్వు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, నువ్వు ఎందుకు ఆ రోజు తీసుకురాలేకపోయావు? నువ్వు మున్సిపాలిటీ నుంచి ఎలా ఇద్దామని చెప్పి ఆ రోజు ఒప్పందం చేసుకున్నావు అని నేను అర్థంగా అడుగుతా ఉన్నా. మున్సిపాలిటీకి సంబంధించి డెబ్బై కోట్లు ఇవ్వాలంటే మామూలు పని కాదు. కార్పొరేషన్ అంత డబ్బు ఎక్కడ ఉంది? అది మేమేం చేస్తాం, మేమేం చేసినా కూడా మున్సిపాలిటీకి భారం పడకుండా చేయాలనేదే మా ఉద్దేశం. అయినా కానీ వాళ్ళు చేసిన తప్పులకి మేము ఏదో రకంగా మరి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ డెబ్బై కోట్ల రూపాయల ఫండ్స్ తీసుకొచ్చి మేము ఇది పూర్తి చేసేదానికి సిద్ధమవుతున్నాం. కానీ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. కేవలం పర్సంటేజ్ తీసుకొని ఆ వర్కులు స్టార్ట్ చేసి డెబ్బై కోట్లు ఎట్లా రాదు మున్సిపాలిటీ కార్పొరేషన్ నుంచి తెలిసి కూడా ఈ రకమైన ఒప్పందం చేసుకుని మరి ఈరోజు మేము పూర్తి చేయలేదని మాట్లాడతాం చాలా తప్పు తప్పుడు విషయం అని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మేము చేసినటువంటి ఎప్పుడైనా కానీ మున్సిపాలిటీకి భారం పడకుండా చేయడం జరుగుతుంది. మేము తొంభై ఐదు కోట్లు తొంభై కోట్లు మరి పోతురాజు కాలకి తీసుకొచ్చాము. అది మున్సిపాలిటీ భారం కాదు, అది గవర్నమెంట్ గవర్నమెంట్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం తొంభై కోట్లు. అట్లనే నల్ల కాలువ కూడా తొంభై ఐదు కోట్ల రూపాయలు మరి ఎస్టిమేషన్ వేయడం జరిగింది. అది కూడా గవర్నమెంట్ తరఫున మరి ప్రభుత్వమే ఆ డబ్బులు కట్టేగా ఏర్పాటు చేస్తాం. కానీ మున్సిపాలిటీకి భారం పడకుండా చేసే కార్యక్రమం చేస్తాం. అంటే మున్సిపాలిటీ భారం పడాలంటే డెబ్బై కోట్లు కట్టాలంటే ప్రజల మీద పన్నులు వేసి దాని మీద ఎక్కువ సంపా తీసుకొచ్చి పెట్టాల. అది మాకు అట్లాంటి కార్యక్రమాలు మాకు చేసే కార్యక్రమం పద్ధతి కాదు. వాళ్ళు ఇట్లా మాట్లాడటం కూడా మంచి పద్ధతి కాదు. వాళ్ళు రెండు పది రెండు వేల పదిహేడు స్టార్ట్ చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని మరి వాళ్ళు మున్సిపాలిటీ నుంచి డబ్బులు ఎందుకు ఇవ్వలేకపోయారో ఒకసారి వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇట్లాంటి మాటలు మాట్లాడటం మంచి పద్ధతి కాదు. తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాలా. వాళ్ళ నాయకుడు చేసిన తతంగం అంతా కూడా బయట పెట్టాలంటే అనవసరం ఇదని ఆయన కూడా వాళ్ళు కూడా తెలుసుకోమని నేను తెలియజేసుకుంటున్నా. కానీ ఈ మంచినీటి పథకం మంచి పథకమే, కేంద్రం ఇచ్చిన పథకం కాబట్టి తప్పకుండా మేము దీన్ని పూర్తి చేసేదానికి శాయశక్తులా కృషి చేసి ముఖ్యమంత్రిగా మాట్లాడి అన్ని కూడా క్లియర్ చేస్తామని కూడా తెలియజేసుకుంటాను.
సార్, ఆంధ్రప్రదేశ్కి నాలుగు వేల కోట్లు ఇచ్చింది. దాని మీద హరీష్ రావు మాట్లాడి స్పందించారు సార్. వ్యవసాయ.
ఇప్పుడు కేంద్రం ఇచ్చినటువంటి సంస్కరణలు భాగంగా మనం కేంద్రంతోటి తగాదాలు పెట్టుకోవటం, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. రాష్ట్రం బాగుపడాలంటే కేంద్రంతో కూడా సఖ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాని మీద కేంద్రం ఇచ్చినటువంటి కార్యక్రమానికి మేము స్పందించాం, ముఖ్యమంత్రి గారు స్పందించారు. మరి ఫండ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది, ప్రజలకు కూడా ఉపయోగపడతాయి. అంతేగాని వాళ్ళు ఇచ్చే ఫండ్స్ మేము జేబులో వేసుకునే దానికి కాదు, ప్రజల కోసం ఉపయోగపడే దానికోసమే. అది ఒకసారి హరీష్ రావు గారు కూడా ఆలోచించాలా. అంటే మాకు మీరు వాళ్ళు ఏంటంటే కొంచెం ఒకరోజు బీజేపీతో సఖ్యంగా ఉంటారు, ఒక రోజు బాగుండరు. మేము అట్లా కాదు, కేంద్రంతో సఖ్యంగా ఉండాలి, మనం పనులు జరగాలి, రాష్ట్రం బాగుపడాలని చెప్పి. ఏంటంటే కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, ఇబ్బందులు ఉన్న రాష్ట్రం, కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి కేంద్ర కేంద్రం ఇచ్చినటువంటి ఈ యొక్క సూ సంస్కరణల్ని దాంట్లో భాగంగా ఈరోజు మీటర్లు బిగించేదానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ రైతులకు ఇబ్బంది లేకుండా చేసేదానికి మన ప్రభుత్వం కృత నిశ్చితం ఉంది. ఏ పరిస్థితిలో ముప్పై సంవత్సరాల దాకా రైతులకి మీటర్లు పెట్టినా డబ్బులు ముందుగానే రైతులు చెల్లించి ఆ డబ్బుల్ని డిస్కంలో పంపించే కార్యక్రమం చేస్తున్నాం తప్ప రైతులకి ఏమాత్రం ఇబ్బంది లేకుండా చేస్తామని కూడా తెలియజేస్తున్నాం.